నేల ఈనిందా ఆకాశం చిల్లు పడిందా అన్నట్లుగా జనం పోటెత్తారు. పుట్ట పగిలిన చీమల దండు ఓలే జనం కదలి రావడంతో జాతీయ రహదారి మొత్తం జామైంది. పసుపు సైనికులు కదం తొక్కగా పరిటాల వారసుడి నామినేషన్ అట్టహాసంగా సాగింది. ప్రత్యర్థులను హడలెత్తించేలా వార్ వన్ సైడ్ అన్నట్లుగా Rapthadu టీడీపీ అభ్యర్థి Paritala sreeram నామినేషన్ అట్టహాసంగా జరిగింది. ఊహించని రీతిలో జనం తరలి రావడంతో టీడీపీ నేతల్లో సమరోత్సాహం కనిపించింది.
అందరి కళ్ళలోనూ ఏదో తెలియని ఆనందం, తమ ఇంటి బిడ్డకు పట్టాభిషేకం జరుగుతున్నట్లుగా అందరిలోనూ పరవశం. అంతేకాదు, అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరిలోనూ ఏదో తెలియని ధైర్యం, ఆ ధైర్యంతోనే సమరోత్సాహం. ఇదంతా కూడా పరిటాల రవీంద్ర వారసుడు, మంత్రి Paritala sunitha తనయుడు నామినేషన్ సందర్భంగా తరలివచ్చిన జనంలో కనిపించే భావాలు. అత్యంత ఉత్కంఠత మధ్యన Rapthadu నియోజకవర్గం నుంచి Paritala sreeram టీడీపీ అభ్యర్థిగా ఎంపికయ్యాడు. ఇటు మంత్రి Paritala సునీతకు, అటు వారసుడు పరిటాల శ్రీరామ్కి ఇద్దరికీ అభ్యర్థిత్వం దక్కుతుందని పలు వర్గాలు భావించినా మంత్రి స్థానంలో Rapthadu నుంచి పరిటాల శ్రీరామ్ని ఎంపిక చేస్తూ పార్టీ అధిష్టానం ప్రకటించింది. తన కుమారుని కోసం మంత్రి Paritala sunitha సైతం తృణప్రాయంగా Rapthadu స్థానాన్ని వదలుకుంది. ఈ విషయం అలా ఉంచితే Paritala sreeram నామినేషన్ ఘట్టం Paritala కుటుంబ చరిత్రలో నిలిచిపోయేలా సాగిందని Paritala అభిమానులు, టీడీపీ కార్యకర్తలు చెప్పుకుంటున్నారు. వెంకటాపురంలో పరిటాల రవీంద్ర ఘాటు వద్ద నివాళులర్పించిన తర్వాత Paritala sreeram తన తల్లి పరిటాల సునీతతో కలిసి సర్వమత ప్రార్థనల్లో పాల్గొన్నారు. పరిటాల రవీంద్ర ఘాటు వద్దనే నామినేషన్ పత్రాలపై సంతకాలు చేసిన Paritala sreeram అక్కడి నుంచి భారీ కాన్వాయ్తో రాప్తాడుకు బయలుదేరాడు. పరిటాల వారసుడు నామినేషన్కి బయలుదేరుతున్న విషయాన్ని తెలుసుకున్న అభిమానులు పెద్ద ఎత్తున Rapthadu తహసీల్దార్ కార్యాలయం వద్దకు చేరుకున్నారు. వేలాది మందితో తరలివచ్చిన Paritala sreeram తన నామినేషన్ వేసి బయటకు రాగానే అభిమానుల జేజేలు ఆకాశాన్నంటాయి. గతంలో పరిటాల రవీంద్ర రాజకీయ ప్రవేశం సందర్భంగా జనం నుంచి వచ్చిన స్పందన నేడు చూస్తున్నామంటూ పలువురు సీనియర్ నేతలు అక్కడ చర్చించుకోవడం జరిగింది. Paritala sreeram రాజకీయ అరంగేట్రంపై Paritala కుటుంబీకులతో పాటు Paritala అభిమానులు, టీడీపీ కార్యకర్తలు ఎంతో కాలంగా ఎదురుచూశారు. ఆ అవకాశం రావడంతో ఒక్కసారిగా Paritala అభిమానుల్లో ఎనలేని ఉత్సాహం ఉరకలేసింది. తమ అభిమాన నేత వారసుడు ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావడంతో పాటు అసెంబ్లీ స్థానానికి నామినేషన్ వేయడానికి విచ్చేయడంతో ఒక్కసారిగా జనం తరలివచ్చారు. అటు బెంగళూరుకు ఇటు హైదరాబాద్కు వినిపించేలా Paritala అభిమానులు జాతీయ రహదారిపై జేజేలు పలికారు. అంతేకాకుండా అత్యంత భారీ గజమాలను క్రేన్ ద్వారా పరిటాల శ్రీరామ్కి వేయడం ఇక్కడ మరో విశేషం. పరిటాల రవీంద్ర వారసుడి రాజకీయ ఎంట్రీని Rapthadu చరిత్రలో నిలిచిపోయేలా చేసిన నియోజకవర్గ ప్రజలు Paritala sreeram భుజస్కంధాలపై మరింత బాధ్యతను పెంచారనే చెప్పవచ్చు. Paritala sreeram నామినేషన్ ఘట్టం జిల్లాలో హాట్ టాపిక్గా మారింది.